ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి అని కోరుకుంటూ ఒక మంచి అద్భుతమైనటువంటి ఈ రోజున మీరు అద్భుతమైనటువంటి కథ వినబోతున్నారు. శ్రీ మహాలక్ష్మీదేవి కథ అండి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి ప్రతి గురువారం కూడా, గురువారం లక్ష్మీవారం అని మనందరికీ తెలుసు కదా. మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారంలో అమ్మవారు పుట్టిందనమాట. సో ఆ మార్గశిరంలో ఉన్నటువంటి మాస గురువారాలన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి రోజులు. అమ్మవారికి మనకు ఉన్నంతలో పూజించుకొని అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా తీసుకుందాం, ఆనందంగా బ్రతికేద్దాం. ఓకేనా? అమ్మవారు ఉంటే అన్నీ మన వెంటే, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ మన వెంటే ఉంటాయి. ఓకేనా? కాబట్టి అమ్మవారి ఆశీస్సులు మనకు కావాలి కాబట్టి మనం అందరం కూడా అమ్మవారికి ఉన్నంతలో గొప్పగా పూజించుకుందాం. ఓకేనా? అలాగనే ఈరోజు ఈ కథ మీ కంటబడిన, మీ చెవిన పడడం అనేది అనేటువంటిది కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే మీరు ఈ కథ కథ ఈ వీడియో మీ కంటబడింది, మీరు వినబోతున్నారు. ఓకేనా? ఓకే. ఓం శ్రీమాత్రే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఏంటంటే ఒకను ఒక దగ్గర ఇద్దరు భార్యాభర్తలు అనమాట. భార్యాభర్తలకి అందరూ ఏడుగురు ఆడపిల్లలు. ఆ ఏడుగురు ఆడపిల్లల తర్వాత ఒక అబ్బాయి పుడతాడని వాళ్ళ జాతకంలో ఉందన్నమాట. వాళ్ళు పెళ్ళి చేసిన పెళ్ళి పెళ్లి చూపులకు పోయినప్పుడే అమ్ అమ్మాయి పేరు అబ్బాయి పేరు అడుగుతారు కదండి. అట్లా పెళ్లి చూపులకు పోయినప్పుడే వీళ్ళకు ఏడుగురు సంతానం ఉంటారు ఆ అమ్మాయిలు. ఏడుగురు సంతానం తర్వాత అబ్బాయి ఉంటాడు అనని, ఏడుగురు అమ్మాయిల తర్వాత అబ్బాయి పుడతాడు వీళ్ళకి అని అప్పుడే వాళ్ళు అంటే ఇంకా లాంగ్ లాంగ్ ఏగో చాలా పురాతన కాలంలో వాళ్ళకి భవిష్యత్తు నిర్ధారణ అనేటువంటిది ఉండేది కదండి. అప్పుడే తెలిసిపోయేది కదా వాళ్ళకు, దివ్య దృష్టి ఉండేది కదా అప్పటి అప్పటి రోజులలో అలా అన్నమాట. అయితే ఏడుగురు అమ్మాయిలు పుడతారు, ఆ తర్వాత అబ్బాయి పుడతాడు అని చెప్పి చెప్తారనమాట. చెప్తే ఆ ఏడుగురు అమ్మాయిలు పుట్టిన తర్వాత అలానే ఇక పెళ్ళి చేసుకుంటారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడుగురు అమ్మాయిలు పుడతారు అనమాట. పుడితే పుట్టిన తర్వాత వాళ్ళకి ఏడుగురు అమ్మాయిలు పుడుతూ ఉంటే కూడా పర్వాలేదు, అరే ఎందుకు ఇంత అని చెప్పేసి అబ్బాయి కోసం అబ్బాయి కోసం వాళ్ళు అలానే ఉంటారనమాట. వాళ్ళ ఇంట్లో ఇంకా ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు పుట్టిన తర్వాత ఇప్పుడు ఆ అబ్బాయి ఉంటాడు కదా, పెళ్ళి కొడుకు ఉంటాడు కదా, వాళ్ళకి తమ్ముళ్ళు అన్నయ్యలు వాళ్ళ చెల్లెళ్ళు అక్కలు ఉంటారు కదండి. అలా ముగ్గురు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు పుట్టిన తర్వాత వాళ్ళు ఇంకా వద్దు మాకు చాలు మేము పెంచలేము అని ఆపరేషన్ చేయించుకుంటారు అనమాట. ఈ వీళ్ళు ఏం చేస్తారు, మాకు ఖచ్చితంగా వాళ్ళకు ఏహేహే అని నవ్వి ఎగతాళి చేసి, మాకు పుట్టకపోయినా సర్వ వాళ్ళకు అదే ఆడపిల్లలు పుట్టుతున్నారు కదా, మాకు అబ్బాయి ఖచ్చితంగా పుడతాడు ఏడుగురు అమ్మాయిల తర్వాత అని వాళ్ళు ఆ నమ్మకంతో, సరే నమ్మకం అనేది మంచిదే, మాకు కొడుకుని కనాలి అనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకున్నారు, అది కూడా మంచిదే కావచ్చు. కానీ వాళ్ళ అన్నతమ్ముల పిల్లలకి ఆడపిల్లలు పుట్టడం, అబ్బాయి పుట్టకపోవడం, అప్పుడే ఆపరేషన్ చేయించుకోవడం, వాళ్ళని చాలా ఎగతాళిగా వీళ్ళు మాట్లాడేవాళ్ళు అనమాట. ఇంకా వీళ్ళ దగ్గర ఐశ్వర్యం చాలానే ఉన్నది. ఇంకా ఐశ్వర్యానికి తగినట్టు ఆడపిల్లలు పుడతానే ఉన్నారు చక్కగా. అలా ఉందన్నమాట. ఐశ్వర్యం అంతా ఏ ఏమాత్రం కరగలేదు. పెళ్ళి చేస్తే కదా కరిగేది, ఆ కరగలేదు, బాగున్నారనమాట. అందరినీ హెతేవా చేసేవాళ్ళు అనమాట. అయితే అమ్మో ఇంకా మన వల్ల కాదు, చక్కగా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మనం ఆపరేషన్ చేయించుకుందామని వాళ్ళ అన్న తమ్ములు అలా చేయించుకున్నారు, వీళ్ళు చేయించుకోలేదన్నమాట. అయితే ఈ అంటే ఆ రోజులలో ఆపరేషన్స్ కాదు, అది కూడా ఒక ఏదో ఆయుర్వేద మందు మింగేవాళ్ళు. ఇంకా బిడ్డలు అనేటువంటిది, సంతానం అనేటువంటిది అట్లా ఆగిపోయేది అనమాట ఆ రోజులలో. అయితే ఏమైంది, వీళ్ళు ఏడుగురిని కన్న తర్వాత ఇంకా ఆస్తి అనేది చిన్న చిన్నగా కరిగిపోతూ వస్తుందన్నమాట. ఆడపిల్లలకి ఎన్ని ఖర్చులు ఉంటాయి చెప్పండి. అయితే అలా ఖర్ ఖర్చులు అనేటివి ఖర్చు కరిగిపోతూ వస్తున్నాయి. ఈ ముందు పుట్టినటువంటి ఇద్దరు అమ్మాయిలు పెళ్ళికి కూడా ఎదిగినారనమాట. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వీళ్ళందరూ ఖర్చులు, అందరూ ఉండడం, తినడం ఎంత అయిపోతుంది కదా, ఆస్తి అలా కరిగిపోతూ వస్తుంది. అందరినీ వీళ్ళు హెతేవా చేస్తున్నారు, మేము ఏదో ఒకరోజు ఒక బాబుని కంటాం తప్పకుండా, అందుకనే మేము ఆపరేషన్ చేయించుకోవట్లేదు అని చెప్పేసి చీ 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 ఎబ్బే కొడుకును కనని ఆ జన్మ ఒక జన్మన అన్నట్లు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారనమాట. అయితే ఏ వాళ్ళు వాళ్ళే అసలు వాళ్ళకి అబ్బాయి లేకపోయినా అలా ఎలా మాట్లాడుతున్నారు చూడని నలుగురు నవ్వుకునే వాళ్ళు వదిలేసేవాళ్ళు అనమాట. అలాంటిది ఒకానొక రోజు ఇంకా చాలా పెద్ద, ఇప్పుడు ఏడుగురు అమ్మాయిల తర్వాత ఒక కొడుకు పుడతాడని రాసి పెట్టుంది, ఓకే బాగానే ఉంది. కానీ వీళ్ళ గుణం అనేది అట్లనే ఉండాలి కదా అండి, మారకూడదు కదా. ఏం చేసిండు దేవుడు, అందరినీ ఇలా మాటలతో నిసిగించడం. అంటే అమ్మాయి పుట్టిన వాళ్ళందరూ వాళ్ళు చీచి ఏం జన్మ, అబ్బాయి పుట్టని జన్మ ఎందుకు, ఖచ్చితంగా మేము అబ్బాయిని కన్నా సరే ఇట్లా మాట్లాడుతూ అంటే పక్కన వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా. అయితే ఏమైందంటే అందరూ అలా బాధపడుతూ ఉన్నారు. అందరినీ బాధ పెట్టినటువంటి ఆ ఉసురు ఊరికే పోతుందా? పోదు కదా. మాకు ఏదో భార్యాభర్తలు ఎటో వెళ్ళొస్తుంటే యాక్సిడెంట్ అవుతుంది అనమాట. యాక్సిడెంట్ అయ్యి తను ప్రాణాలకు ప్రమాదం ఏం లేదు, కానీ ఆ యాక్సిడెంట్లో తన కడుపుకు చాలా దెబ్బలు తగిలి తన గర్భసంచి అనేటువంటిది తీసేయాల్సి వస్తుంది అనమాట. తీసేయాల్సి వచ్చిన తర్వాత ఇన్ని మాట్లాడినాం కదా, కాబట్టి మనం భార్యాభర్తలు ఇన్ని మాట్లాడినాం కదా, కొడుకును కానీ ఆ జన్మ ఒక జన్మనా అని అని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి ఒక అమ్మాయిని ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చుకొని ఆ అమ్మాయితో ఆ అమ్మాయిని మీరు పెళ్ళి చేసుకోండి అని ఆమె అనింది, భార్య అనింది. అవును నేను కొడుకును కానీ జన్మ అదొక జన్మనా అని ఆ భర్త కూడా పెళ్ళి, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు అంగీకారంతోనే ఒక అమ్మాయిని తీసుకొచ్చారు, పెళ్ళి చేసాను అనమాట. చేసేసి ఈమెకి యాక్సిడెంట్ అయింది ఒక్కటే తెలుసు జనాలకి, ఇంకొకటి తెలియదు అనమాట. అయితే చాటుగా పెళ్ళి చేసుకొని చాటుగా కాపురం చేసి చాటుగా ఎవరికి తెలియకుండా ఆమెనే ప్రెగ్నెంట్ అయినట్టు కథలు చెప్పి వాళ్ళ కడుపులోనే ఒక పాప పుట్టినట్టు ఈమె బయటికి ఒక ఇట్లా చేస్తుందన్నమాట. నాకు ప్రెగ్నెంట్ వచ్చింది అని ఇట్లా మూడో నెల, ఐదో నెల, ఆరో నెల, ఎనిమిదో నెల, తొమ్మిదో నెల అని క కథలు చేసిండ్రు అనమాట. ఈ పెళ్ళి చేసినటువంటి అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయి ఏం చేసింది, ఈమెను బయటికి ఎటు వెళ్ళనియరు, ఒక రహస్యంగా ఆ కాపురం అనేది అట్లా నడుస్తుంది అనమాట. అట్లానే నీళ్ళు ఆమె ప్రెగ్నెన్సీ వచ్చింది, తొమ్మిది నెలలు మోసింది, ఒక కొడుకును అన్నదనమాట. ఈమె కొడుకును అన్న తర్వాత ఈమె ఏమనుకుంది, సరే నన్ను రహస్యంగా ఉంచినా కూడా నేను వీళ్ళకి బాబును కన్ కనిద్దాము అనేసి, బాబును అని కాదు కానీ ఎందుకో మరి రాణిగారు రాణి రాజుగారు ఇంకా మా ఇద్దరికి కావాలని పెళ్ళి చేశారు కదా, నా లైఫ్ మంచిగానే ఉంటుంది, నాకేం కాదు అని చెప్పేసి పర్లేదులే నేను అందరి ఇట్లా పబ్లిక్గా నేను మహారాజు గారి భార్యను అని అనుకోకుండా పర్లేదు ఇట్లున్నా నా జీవితం నడుస్తుంది అని చెప్పేసి అట్లా నమ్మి ఉంటుందన్నమాట. తొమ్మిది నెలలు వచ్చేసినాయి, పాప పుట్ బాబు పుట్టిండు. బాబు పుట్టగానే బాబు కాదు పాప పుట్టింది. పాప పుట్టగానే ఛీ ఏంటండి ఏడుగురు తర్వాత మనకు అబ్బాయి పుడతారని రాసి పెట్టుంది కదా, కానీ ఇదేంటి ఏడుగురిని అన్నారు మీరు నాతో, ఇప్పుడు నెక్స్ట్ ఎనిమిదో జన్ సంతానంలో అబ్బాయి పుట్టాలి కదా, పుట్టలేదేంటి, అమ్మాయి పుట్టింది దీనికి అని ఆ పిల్లతో సహా ఇక్కడి నుంచి వెళ్ళు, మాకేం సంబంధం లేదని ఆ భార్యాభర్తలు ఇంట్లో నుంచి అంటే అవి ఉన్నటువంటి ఆ రహస్య ప్రదేశంలోనే ఉంచారు. అక్కడి నుంచి గెంటి వేశారనమాట. గెంటి వేస్తే పాప ఆమెకి ఎటు వెళ్ళాలో తోచలేదు.
ఆమె ఇంకా ఆ చిన్న పాపను పట్టుకొని అలా ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో గమ్యమే లేదు. ఇంకా ఎవరైనా ఉంటే అంత రహస్యంగా, ఇప్పుడు ఎంత పేదవాళ్ళైనా సరే పెళ్ళి చేశారంటే పలానా వాళ్ళ భార్య అనిపించుకోవాలి. రహస్యమైనటువంటి వివాహం, రహస్యమైనటువంటి కాపురం, పబ్లిసిటీ అనేటువంటిది లేదు. పది మందికి పలానా వాళ్ళని పెళ్లి చేసుకుంది అనేది లేదు. అలాంటిది ఎవరు చేసుకుంటారు? వెనక ముందు ఆదెరువు లేని వాళ్ళు కదండి చేసుకునేది. అట్లా ఈ అమ్మాయి పెళ్ళి చేసుకుంది పాపం. ఇంకా ఇంట్లో నుంచి గెంటి వేసేసరికి ఆ చిన్న పాపను పట్టుకొని ఎక్కడికి వెళ్ళాలో, తను ఎక్కడ బ్రతకాలో తనకు అర్థం కాలేదు. అనాథ అయిపోయింది అనమాట ఒక్కసారిగా. అయితే అమ్మ నేను ఏదైనా పని చేసుకుంటా అని చెప్పేసి నా పాపని నేను పెంచుకోవాలి, మరి కన్నది కదా తండ్రి అనేటువంటి వాళ్ళు ఇంట్లో నుంచి గెంటేశారు. కానీ తల్లి అట్లా కాదు కదా, ఆ పాపను పెంచుకోవాలి అని చెప్పేసి నాకు చచ్చిపోవాలని ఉంది, కానీ నేను కన్నాను కదా ఒక పాప, ఆ పాప కోసమైనా సరే నేను బ్రతకాలి అని ఏ పనైనా చేస్తా, ఏదైనా చేస్తా, నాకు డబ్బులు కావాలి, నా బిడ్డను పెంచుకోవాలి అని ఆమె ఏం చేసిందంటే, కథ మొత్తం వినండి ఫ్రెండ్స్. అమ్మాయి ఎక్కడ పని ఉందా అక్కడ పని ఎత్తుక్కుందాం అని చెప్పేసి వెతుకులాడుతూ ఉంది. చాలా బాగా చదువుకుంది, చాలా మంచి నాలెడ్జ్ ఉంది. కానీ అవతారం ఎట్లుంది, ఇల్లు లేదు, వాకిలి లేదు, చేతిలో ఒక బిడ్డ ఉంది, బట్టలు లేవు. ఆమెకు ఒక ఇంకా జీవితం అనేది ఒక్కసారిగా తారుమారైపోయింది అనమాట. అయితే ఆ ఎంతో నాలెడ్జ్ ఉంది, చక్కగా వేదాలన్నీ చదువుకుంది, వేదాలన్నీ తెలుసు అన్నమాట. అట్లాంటి ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఇంకా ఏ పనైనా సరే అని చెప్పేసి ఇళ్ళల్లో పని చేసుకుందామని చెప్పేసి అందరి ఇళ్ళల్లో, అమ్మ నేను గిన్నెలు కడుగుతానమ్మా, నేను బట్టలు పిండేస్తానమ్మా, నేను ఇంటి చుట్టూ ఊడుస్తానమ్మా, మీ పిల్లలకి మీకు మీ పిల్లల్ని చూసుకుంటానమ్మా అని అడుగుతూ ఉంటే, నీ మొహం నీకే నిన్నో మొన్నో డెలివరీ అయినట్టున్నావు, ఏం పని చేస్తావు, ఈ చిన్న పాప ఉంది, ఆ పాపని ఎప్పుడు చూసుకుంటావు, మాకు ఎప్పుడు పని చేస్తావు అని ఎవ్వరు కూడా పెట్టుకోవట్లేరు. కొంతమంది ఏం చేస్తూ ఉన్నారు, అమ్మో నీలాంటి ఆవిడని మేము పనిలో పెట్టుకుంటే పాపం తగులుతుంది మాకు, నువ్వు ఏం పని చేయవు, మాకు కావాల్సిందే పని మనిషి, అట్లాంటిది నువ్వు ఏం పని చేయకపోతే మిమ్మల్ని ఒక మాట మేము అనలేము, ఎందుకంటే నీ పరిస్థితి అలా ఉంది. అంటే గుడ్డు పసి గుడ్డు ఇట్లా డెలివరీ అయ్యి ఆ అమ్మాయి ఇట్లా పుట్టిందో లేదో ఆడపిల్ల అని తెలియగానే ఇంట్లో నుంచి గెంటేశారనమాట.
అబ్బా ఏం చెయ్యాలి, సరే అదే ఇంట్లో ఉండడానికి ఉండదు కదా. అప్పుడంటే రాజుగారు రాణిగారు ఆమె బాగోగులందరూ అన్నీ చూసుకునేవాళ్ళు. వాళ్ళవి వాళ్ళే కదా ఇంట్లో నుంచి నెట్టేసింది. కాబట్టి అదే ఇంట్లో ఉంటే ఆ ఆ ఇల్లు రెంటు అవన్నీ ఎట్లా అక్కడ తీసుకొచ్చి పెట్టే వాళ్ళు ఎవరు ఉంటారు, ఉండరు కదా. ఆమెను పెళ్ళి చేసుకొని ఆమె ప్రెగ్నెంట్ అయ్యి ఆమె డెలివరీ అయ్యేదాకా చక్కగా బాబు పుడతాడా అని చెప్పేసి వాళ్ళు చూసుకున్నారు, అన్నీ తీసుకొచ్చి పెట్టారనమాట. ఇప్పుడు అట్లా ఉండదు కదా. ఆమె ఏం చేసింది పాపం చాలా బాధపడి, అయ్యా ఎవరు పని చేద్దామంటే కూడా పని ఇవ్వట్లేరని చాలా బాధపడ్డది అనమాట. అయితే ఒకానొక రాజు ఏం చేస్తూ ఉన్నాడు, లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ రోజు లక్ష్మీదేవి పూజ అంటే ఇంకా మార్గశిర మాసం గురువారం అనమాట. ఆ రోజు అమ్మవారు పుట్టినరోజు కదా అని చెప్పేసి ఆయన పని చేస్తూ ఉన్నాడు, అదే పూజ చేస్తూ ఉన్నాడు. లక్ష్మీదేవికి అభిషేకాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క పరివారం అంతా వాళ్ళ ప్రజలందరూ కలిసి పూజ చేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఈమె ఏం చేసింది, ఆ చంటి బిడ్డను పట్టుకొని నిల్చుందనమాట. నిల్చొని ఇంకా అందరూ అన్నం భోజనాలు పెడతారు కదా దేవుడు పూజలు చేసిన దగ్గర, అయితే ఆ భోజనం తిందాము అని చెప్పేసి నిల్చుంది. తినేది తినక తిన్న తర్వాత ఏం చేసిందనమాట, ఈమె ఊరికనే రాలేదు కదా కడుపు నిండా భోజనం, ఇక్కడ నేను వీళ్ళు తిన్నందుకు వీళ్ళకి నేను ఊరికే వీళ్ళ వీళ్ళ రుణం అనేటువంటిది నేను ఉంచుకోవద్దు అని చెప్పేసి ఏదైనా పని చేద్దామని చెప్పేసి అందరూ అన్నం తిన్నటువంటి ఆ విస్తర ఇలా అన్నీ తీసి బయటపడేయడం, ఆ చిన్న పాపను ఎత్తుకొని ఆ పాప పడుకుందనమాట. పడుకున్నాక ఒక చిన్న అక్కడ ఒకటి క్లీన్ చేసి అక్కడ ఆ పాపను పడుకోబెట్టి అక్కడ వాళ్ళకి అందరికి మంచి నీళ్ళు పోయడం, వచ్చినటువంటి భోజనాలు ఏమన్నా వడ్డించడం, ఇలాంటి పనులన్నీ చేస్తుంది. మళ్ళీ వెళ్ళి దబా దబా పిల్ల చిన్న పిల్ల కదా ఏ ఏ అని ఏడుస్తారు కదా, ఏడిచినప్పుడు వెళ్ళి పాలు పడుతుంది. మళ్ళీ వచ్చి మర్యాదగా నడుచుకుంటుంది. గొప్ప గొప్ప వాళ్ళు ఉంటే గొప్ప వాళ్ళతో ఎట్లా నడుచుకోవాలి తెలుసు కదా, పెద్దవాళ్ళకు కొసురు కొసురు పెడుతుంది, కొంచెం వేసుకోండి, అయ్యో ఇంతే తింటారా అని. చిన్న పిల్లలు తింటూ ఉంటారు కదా, వాళ్ళనేమో అయ్యయ్యో అలా తినకూడదు కదమ్మా, ఇలా తినాలి, ఎందుకు మారం చేస్తున్నావు, ఇది తినాలి అంటే అది నాకు వద్దు ఇట్లా ఏడుస్తారు కదా చిన్నపిల్లలు. అయితే అది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా మాట్లాడుకుంటూ వాళ్ళకి భోజనాలు వడ్డిస్తూ ఉంది, పని చేస్తూ ఉంది, పాపను చూసుకుంటూ ఉంది, పాప ఏడిచినప్పుడు వెళ్ళి పాలు పడుతుంది. ఇవన్నీ రాజుగారు గమనించారు అనమాట. గమనించి అరే ఈ మనిషిని మనం ఇంత గొప్ప మనిషిని, అసలు గొప్ప మనసున్నటువంటి మనుషులు ఈ రోజులలో నాకు కనిపించట్లేరు. కాబట్టి చాలా నాలెడ్జ్కి నాలెడ్జ్ ఉంది, ఆమె యొక్క అమ్మతనం అనేటువంటిది అంటే ఒక్కటే ఒక్క సమయంలో ఎన్ని పనులు చేస్తుంది చేస్తుంది. అటు అమ్మగా ఆమె కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంది, ఇటు అన్నం తిని అందరూ వెళ్ళిపోతున్నారు, కానీ ఈమె మాత్రం తిని తిన్న తిన్నంత రుణం తీర్చుకోవాలి అని ఇక్కడ సర్వీస్ చేస్తుంది. అండ్ ఇంకొకటి, చిన్నపిల్లలతో ఎలా మాట్లాడుతుంది, పెద్దవాళ్ళ ముందు ఎలా నడుచుకుంటుంది, ఆమె తోటి వయసున్నటువంటి వాళ్ళతో ఎంత చ చలాకీగా ఉంటుంది, ఇవన్నీ రాజుగారు గమనించారనమాట. గమనించి ఈ అమ్మాయిని ఎక్కడ ఏంటి అని మాట్లాడదామని పిలిచి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఉంటే ఏం చెప్పలేక నాకు ఎవరూ లేరండి అయ్యా అని చెప్పేసి ఇట్లా నేను పని చేసుకోవడానికి పోతూ ఉంటే చిన్న పిల్ల నువ్వేం పని చేస్తావని ఎవరు పెట్టుకోవట్లేరండి అయ్యా అని చెప్పేసి అంటుందన్నమాట. అంటే నీకేం అభ్యంతరం లేకపోతే నువ్వు మా ఇంట్లో ఉండొచ్చు, నీకు పని మేము ఇస్తామని రాజుగారు చెప్తున్నాను. ఇక చెప్పగానే పాపం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా నీ రుణం ఎట్లా తీర్చుకోవాలయ్యా మేము రాజుగారు అని చెప్పేసి ఇక ఆమెకు చాలా అంటే నా కొడుకు నా కూతుర్ని పెంచుకోవడానికి నాకు ఒక దారి ఇచ్చిండు దేవుడు అనిపిస్తుంది. చక్కగా ఇంతకంటే భాగ్యం ఏముంది రాజుగారు అని చెప్పేసి వాళ్ళ ఇంటికి పనికి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతే ఇంకా రాజుగారికి లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటే ఈమె అక్కడికి వచ్చి భోజనాలు పెడతా ఉన్నాడు కదా. ఆ రోజు మార్గశిర మాసం గురువారం రోజు ఆయన లక్ష్మీదేవికి అభిషేకం చేసి అన్న భోజనాలు అందరికీ పెడతా ఉంటే అప్పుడు పరిచయం అయింది కదా ఈమె. చిన్న పిల్ల తల్లి అంటే ఒక పాప, పాప లక్ష్మీదేవితో సమానం. అంటే భగవంతుడు ఎప్పుడు ఎవరితోని మనకి కలిసి వస్తుంది అనేటువంటిది కనుక్కొని తిరగాలి అంతే. అయితే ఆ పూజలో ఈమె పరిచయం అయింది. ఆ తోటి వాళ్ళతో ఉండేటువంటి ఆ చమత్కారం, చిన్నపిల్లలతో ఉండేటువంటి ఆ తీరు, పెద్ద మనుషుల ముందు ఉండాల్సినటువంటి నడవడిక, అటు ఒక అమ్మగా తన బిడ్డని చూసుకుంటుంది. అందరూ తినేసి వెళ్ళిపోతుంటే ఈమె తిన్నందుకు రుణం తీర్చుకోవాలని అనుకోవడం, అవన్నీ కూడా రాజుగారు గమనించేశారనమాట. అంటే లక్ష్మీదేవి పూజ చేసిన రోజు ఈమె పరిచయమైంది, ఈమె ఈమె అక్కడ ప్రత్యక్షమైంది అనమాట చిన్న పాపతో సహా. ఆ చిన్న పాప కూడా ఎవరో కాదు, మహాలక్ష్మితోని సమానం అనమాట. చక్కగా రాజుగారు తీసుకెళ్ళాడు. చక్కగా తీసుకెళ్ళిన తర్వాత ఆ పాపను అల్లారు ముద్దుగా పెంచుకుంటా ఉన్నది ఈమె. ఆమెకు ఉన్నదే ఒకగానొక్క బిడ్డ. అసలు ఆమె చనిపోవాలన్న చనిపోవాలనిపించేటువంటి అనిపించినటువంటి ఆమె తన బిడ్డ కోసమే బ్రతుకుతూ ఉన్నదనమాట. అట్లాంటి వ్యక్తిని మీ అమ్మాయిని మాకు ఇవ్వు అని అనకూడదు కదా, అన అనకూడదని వాళ్ళు కాకపోతే బిడ్డలాగానే పెంచుకుంటూ ఉన్నారు రాజుగారు రాణిగారు. ఇంకా కాకపోతే ఎంత మంచిగా చూసుకుంటారు మా అమ్మాయినని ఈమె మురిసిపోతూ ఉన్నది. వాళ్ళకు ఒకడే ఒక్క కొడుకు అన్నమాట రాజుగారికి. అయితే ఆ రాజుగారి కొడుకు ఈ కన్న బిడ్డలాగా పెంచుకున్నటువంటి ఈ అమ్మాయి వీళ్ళని చక్కగా పెంచుతూ ఉన్నారనమాట. ఆ అమ్మాయిని ఈ పని మనిషిని పని మనిషిలాగా ఏ రోజు చూడలేదు రాజుగారు రాణిగారు. అలా పని మనిషిలాగా చూడకున్నా వాళ్ళ ఇంటి మనిషితో సమానంగా చూసిన, ఇంకా ఈ రాజ్యానికి మన ఇంటికి ఆమె అవసరం అని తీసుకుపోయినందుకు ఆమె కూడా ఎక్కడ కూడా ఆమె అంత అంటే ఆమె ఎక్కడ ఉండాలో ఎవరి బౌండరీస్ వాళ్ళకు ఉండాలి కదా. అట్లా ఆమె కూడా ఇంకా నేను రాజుగారితోని చాలా నమ్మిన బంటును, వాళ్ళ ఫ్యామిలీతో నేను సమానం అని ఇట్లా ఎచ్చులు కొట్టకుండా ఆమె ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నది. కానీ ఈ పాప కూడా ఈ పాపను కూడా అమ్మ మనం ఇట్లా సంగతి, మనం పని మనుషులం, ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి, వాళ్ళు మనల్ని ఇంటి మనుషుల్లాగా చూసుకోవడం వాళ్ళ గొప్పతనం, కానీ మనం మాత్రం ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలని తల్లి ఆ పిల్లకి అట్లా నేర్పుతూ వచ్చిందనమాట. ఇంకా పెద్దగా అయిన తర్వాత రాజుగారు ఇంకా వాళ్ళ కొడుకు ఉన్నాడు కదా, వాళ్ళ కొడుకు కొంచెం బాగా అల్లారు ముద్దుగా పెంచడం వల్ల ఒక్కగానొక్క కొడుకు సరే అని చెప్పేసి ఏది అడిగితే అది చేసేవాళ్ళు అనమాట. ఆ బాబు కూడా చాలా మంచోడే. కానీ అనుకోని పరిస్థితులల్లో అన్ని ఆస్తులు, అన్నీ జంతు సంపద, ఖజానా అంతా ఖాళీ అయిపోయిందనమాట. ఖాళీ అయిపోయిన తర్వాత కూడా అంటే ఆస్తులన్నీ కరిగిపోతూ వచ్చినాయి అన్నమాట. ఎందుకో ఇంకా ఒక్కోసారి అట్లా అయిపోద్ది కదండి. అయిపోయిన తర్వాత అన్నీ అట్లా వచ్చినా కూడా ఈ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయి ఏం చేసింది, అస్సలు బాధపడొద్దు అని చెప్పేసి వీళ్ళు ఇంకా ఎవ్వరు ఛీ రాజుగారంట, రాజుగారి కొడుకంట, ఆస్తులన్నీ కరిగిపోయినాయి వాళ్ళే అని వాళ్ళు ఒకప్పుడు వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నప్పుడు మా అమ్మాయిని ఇస్తా మా అమ్మాయిని ఇస్తా అని అనుకుని వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా మా అమ్మాయిని ఇస్తా అని ముందుకు రావడానికి మానేశారనమాట. ఇంకా ఈ రాజుగారు ఏం చేశారు, ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్ళి చేశారు.